చాలామంది మంచి పనులు చేస్తే స్వర్గానికి వెళ్తామని, చెడ్డ పనులు చేస్తే నరకానికి వెళ్తామని అనుకుంటూ ఉంటాం. కానీ ఇది ఏమాత్రం నిజం కాదు. స్వర్గానికి వెళ్ళటానికి కొన్ని అర్హతలు కావాలి. అర్హతలు ఏంటో నేను మీకు ఈ కథ ద్వారా చెప్తాను. ఆ కథ వినడం కోసం ఈ వీడియో ఎండ్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ భూమి పైన వేరువేరు ప్రదేశాల్లో నివసించే నలుగురు వ్యక్తులు ఒకేసారి చనిపోయారు. వెంటనే యమదూతలు నలుగురిని తీసుకుని వెళ్ళడానికి వచ్చారు. ఆ చనిపోయిన వారిలో మొదటి వ్యక్తి ఒక రాజు, రెండవ వ్యక్తి ఒక వ్యాపారి, మూడవ వ్యక్తి ఒక పూజారి, నాలుగవ వ్యక్తి ఒక ప్రతిరోజు కష్టపడి పనిచేసి తన కుటుంబాన్ని బాగా చూసుకుంటున్న ఒక పేద కూలి. యమదూతలు ఈ నాలుగు ఆత్మలను యమధర్మరాజు సభకు తీసుకువెళ్లారు. కానీ సభకు ఇంకా యమధర్మరాజు రాలేదు. ఈ లోపు వాళ్ళందరూ స్వర్గం నరకం కోసం మాట్లాడుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ స్వర్గం కావాలని కోరుకుంటున్నారు. అందరికంటే ముందు రాజు మాట్లాడుతూ ఇలా అన్నాడు: యమధర్మరాజు నన్నే స్వర్గానికి పంపిస్తాడు. ఎందుకంటే నేను చాలా గొప్ప రాజుని. నేను ఎన్నో మంచి పనులు చేసి మంచి పేరును సంపాదించాను. ప్రతి ఒక్కరూ నేను చేసే మంచి పనుల కోసం మాట్లాడుకుంటూనే ఉంటారు. నా దగ్గరికి వచ్చిన వారిని ఎప్పుడూ ఒట్టి చేతులతో పంపేవాడిని కాదు. ఎప్పుడూ ఏదో ఒక బహుమానం ఇచ్చి పంపేవాడిని. వాళ్ళకి నేను జీవితాంతం గుర్తుండేంత ధనం ఇచ్చేవాడిని. వాళ్ళకి నేను జీవితాంతం గుర్తుండేంత ధనం ఇచ్చేవాడిని. నేను దానం చేసిన ధనంతో లక్షల మంది ప్రజలకి ఆహారం లభించింది. అలానే వాళ్ళు నివసించడానికి కూడా ఏ ఇబ్బంది లేకుండా. అందుకనే నేను చేసిన పనిని చూసి యమధర్మరాజు నన్ను ఖచ్చితంగా స్వర్గానికి పంపిస్తాడు అని ఆ రాజు మిగిలిన ముగ్గురు వ్యక్తితో చెప్పాడు. రాజు మాటలు విన్న ధనిక వ్యాపారి మాట్లాడుతూ, నేను భూమిపైన నివసించినప్పుడు చాలా ధనం సంపాదించాను. ఆ డబ్బుతో లక్షల మంది ప్రజలకు సాయం చేశాను. నేను సంపాదించిన దానిలో 11వ భాగాన్ని కష్టాల్లో ఉన్న ప్రజలకి సాయం చేసేవాడిని. నేను చేసే మంచి పనులను చూసి ధర్మరాజు నన్ను స్వర్గానికి పంపిస్తాడు. ఈ విషయం నాకు ముందు తెలుసు అని వ్యాపారి చెప్పాడు. వెంటనే పూజారి మాట్లాడుతూ, స్వర్గానికి వెళ్ళడం అంత సులభమైన విషయమేం కాదు. స్వర్గంలోకి వెళ్ళడానికి దానాలతో పాటు పూజలు కూడా చేయాల్సి ఉంటుంది. అందుకనే స్వర్గంలోకి ముందుగా నేనే వెళ్తాను. ఎందుకంటే నేను భగవంతుని చాలా ఎక్కువగా పూజించాను. నా జీవితం అంతా భగవంతుని పూజించడానికి సరిపోయింది. నేను చేసిన మంచి పనుల వల్ల ధర్మరాజు నాకే స్వర్గద్వారాన్ని తెరుస్తాడు అని పూజారి చెప్పాడు. ఈ విధంగా ముగ్గురు వాళ్ళ వాళ్ళ వాదనలు వినిపించారు. పేద కూలి వైపు చూసి అసలు ఇతను ఏమైనా మంచి పనులు చేశాడా లేదా పూర్తి జీవితం అంతా కూలీగానే పనిచేశాడా అని వెక్కిరించారు. నిరుపేద కూలి వాళ్ళందరి మాటలు విని తల వంచుకొని నిలబడ్డాడు. వాళ్ళ ముగ్గురు చాలా గర్వంతో వాళ్ళని వాళ్ళు పొగుడుకుంటున్నారు. కాసేపటికి యమధర్మరాజు వచ్చి సింహాసనం పైన కూర్చున్నారు. వెంటనే చిత్రగుప్తుడు వెంటనే చిత్రగుప్తుడు రాజుని తన దగ్గరకు పిలిచి, నువ్వు భూమిపైన చాలా పేరు పొందిన రాజువి. నీవు నీ జీవితంలో ఏ మంచి పనులు చేశావో వివరించు అని చెబుతాడు. రాజు వెంటనే తను చేసిన మంచి పనులను చాలా గర్వంగా చెప్పాడు. నేను ఒక పెద్ద రాజ్యానికి రాజుని. రాజ్యం చాలా అభివృద్ధి చెందింది. నా రాజ్యంలో పేదవాళ్ళు చాలా తక్కువ. అందరూ నా పరిపాలనలో చాలా ఆనందంగా నివసించేవారు. రాజ్య ప్రజలకు నేను ఏ లోటు లేకుండా చూసుకున్నాను. నా రాజ్యంలో ఆకలిగా ఉన్నవారికి ఖచ్చితంగా ఆహారం లభిస్తుంది. ప్రతిరోజు ఎన్నో లక్షల రూపాయలను నేను వాళ్ళకి ఇస్తాను. ప్రజలు నా వల్ల చాలా ఆనందంగా నివసిస్తున్నారు. ప్రజలు నా వల్ల చాలా ఆనందంగా చూస్తున్నారు. నా జీవితంలో చేసిన మంచి పనులు ఇవే. రాజు మాటలు విన్న చిత్రగుప్తుడు వెంటనే తన పుస్తకాన్ని తెరిచి అందులో చూశాడు. ఆ పుస్తకాన్ని చూడగానే చిత్రగుప్తుడు రాజుగారితో, నువ్వు చెప్పినవన్నీ నిజాలే. నీవు నీ ప్రజలను చాలా బాగా చూసుకున్నావు. కానీ నువ్వు చాలా పెద్ద తప్పు చేశావు. నువ్వు నీ రాజ్యం కోసం ఎన్ని యుద్ధాలు చేశావంటే ఆ యుద్ధంలో లక్షల సంఖ్యలో సైనికులు చనిపోయారు. వాళ్ళందరూ చనిపోవడానికి ముఖ్య కారణం నీవే. నీ వల్లే వాళ్ళ పిల్లలు అనాథలయ్యారు. భార్యలు విధవలయ్యారు. నువ్వు నీ సైనికుల కుటుంబానికి చాలా బాధను కలిగించావు. యుద్ధం చేసే కన్నా నీవు నీ పక్క రాజ్యాలతో మిత్రత్వం చేసి ఉంటే నీ రాజ్య వ్యాపారం మెరుగయ్యేది. అలానే నీ రాజ్యం అభివృద్ధి చెందేది. నువ్వు నీ ప్రజలను బాగానే చూసుకున్నావు. కానీ నీ సైనికులను ఎన్నో కష్టాలు కలిగించావు. దీనివల్ల నీకు స్వర్గంలోకి అనుమతి లేదు అని చిత్రగుప్తుడు రాజుగారితో చెప్తాడు. ఈ మాటలు విన్న రాజు వెంటనే వెనక్కి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత చిత్రగుప్తుడు వ్యాపారిని పిలిచి నీవు చేసిన మంచి పనులు ఏంటో వివరించమన్నాడు. వెంటనే వ్యాపారి, నేను భూమి మీద ఎంతో ధనమైతే సంపాదించానో అందులో 11వ భాగాన్ని మంచి పనులు చేయడానికి ఉపయోగించాను. లక్షల మందికి ఆహారం పెట్టాను. ఎన్నో ఆశ్రమాలకు దానాలు చేశాను. ఇల్లు లేని వారికి నా ధనాన్ని దానం చేశాను. ఎన్నో మందిరాలు నిర్మించాను. ఎన్నో ధర్మశాలలు నిర్మించాను. ప్రతి ఊర్లో ఒక దుకాణాన్ని పెట్టాను. దీనివల్ల ప్రజలకు కావలసిన వస్తువులు చాలా సులభంగా లభించాయి. ఇవే నా జీవితంలో నేను చేసిన మంచి పనులు అని వ్యాపారి వివరించాడు. వ్యాపారి మాటలు విన్న తర్వాత చిత్రగుప్తుడు తన పుస్తకాన్ని తెరిచి ఆ వ్యాపారి జీవన సారాంశాన్ని చూశాడు. వెంటనే చిత్రగుప్తుడు, నువ్వు చెప్పినవన్నీ నిజాలే. నీవు భూమిపైన చాలా దాన ధర్మాలు చేశావు. కానీ నువ్వు చేసిన మంచి పనులను చెడ్డ మార్గంలో సంపాదించావు. కాబట్టి ఆ డబ్బును సంపాదించటానికి ఎన్నో అబద్ధాలు చెప్పావు. నువ్వు ఎన్నో నకిలీ వస్తువులను అమ్మావు. నీ దారికి అడ్డుకు వచ్చిన చిన్న చిన్న వ్యాపారులను తొలగించుకున్నావు. చేసిన పని వల్ల ఎంతో మంది రోగాల పడి చనిపోయారు. చాలామంది ఆత్మహత్య చేసుకున్నారు. ఎంతోమంది కష్టపడి సంపాదించిన డబ్బుని తీసుకున్నావు. ఎంతోమంది కష్టపడి సంపాదించిన డబ్బులను తీసుకున్నావు. ఈ చెడు పనుల వల్ల నువ్వు చేసిన మంచి పనులు శూన్యంగా మారాయి. అందుకనే నీకు కూడా స్వర్గానికి అనుమతి లేదని చిత్రగుప్తుడు చెప్తాడు.
చిత్రగుప్తుడు వెంటనే పండితుడిని పిలిచి, నువ్వు నీ జీవితంలో చేసిన ఏ మంచి పనులు చేశావో చెప్పు అన్నాడు. వెంటనే పండితుడు, నేను ఎంతో మందికి జ్ఞానాన్ని పంచాను, ఎంతోమంది యజ్ఞాలు సఫలమయ్యేలా చేశాను, పూజలు చేశాను. ఉదయం నుంచి సాయంకాలం వరకు నేను ప్రతిరోజు ఈశ్వరుని పేరునే స్మరించాను. వేల మంది కన్యలకు వివాహం చేయించాను. లక్షల మందికి పిండ ప్రదానం చేశాను. లెక్కలేని మందికి మార్గదర్శనం చేశాను. వీటన్నిటికంటే మంచి పనులు ఇంకేముంటాయని చెప్పాడు. వెంటనే చిత్రగుప్తుడు తన పుస్తకాన్ని తెరిచి పండితుడి జీవిత సారాంశాన్ని చూశాడు. పూజారి గారు, మీరు చెప్పిందంతా నిజమే. మీరు నిజంగానే వేల మందికి జ్ఞానాన్ని ఇచ్చారు. కానీ ఆ జ్ఞానాన్ని మీరు ఎప్పుడూ పాటించలేదు. మీరు వేరే పూజలు చేశారు. కానీ వాళ్ళు అందులో ఒక్క పూజను కూడా నిస్వార్థ భావంతో చేయలేదు. నువ్వు ఎప్పుడూ ధనం కోసమే పూజలు చేశావు. నీకు స్వర్గంలోకి వెళ్ళటానికి అనుమతి లేదు అని చిత్రగుప్తుడు చెప్తాడు. అది విన్న పండితుడు బాధతో వెనక్కి వెళ్ళిపోయాడు. ఇప్పుడు కేవలం నిరుపేద కూలీ మాత్రమే మిగిలి ఉన్నాడు. అతను ఈ దృశ్యాన్ని చూసి చాలా ఆందోళన పడి ఉన్నాడు. ఎందుకంటే ఇప్పటి వరకు అతను ఎంతో గొప్పగా భావించిన వాళ్ళు స్వర్గానికి అర్హత సాధించలేదు. అలాంటప్పుడు నేను ఎలా స్వర్గంలోకి వెళ్తాను అని ఆలోచనలో ఉండిపోయాడు. అలాంటి వానికి స్వర్గం గురించి ఆలోచించే అంత అర్హత కూడా లేదు. ఎప్పుడూ పూజలు చేయలేదు. దాన ధర్మాలు చేసిన పరిస్థితిలో కూడా లేను. ఒక్క మంచి పని కూడా చేయలేదు. కేవలం కష్టపడి పనిచేసి నా కుటుంబాన్ని పోషించుకున్నాను. అలాంటి నాకు స్వర్గం ఎలా లభిస్తుందో అని బాధలో ఉండిపోయాడు. ఇంతలో చిత్రగుప్తుడు ఆ కూలీని పిలిచాడు. చిత్రగుప్తుడు అడిగే ముందే, నేను భూమిపైన ఒక నిరుపేద కుటుంబాను. ఏ పూజలు చేయలేదు. దాన ధర్మాలు కూడా చేసే పరిస్థితిలో కూడా లేను. నా కుటుంబాన్ని చాలా కష్టపడి పోషించాను. స్వర్గానికి వెళ్ళే అర్హత నాకు లేదని తెలుసు. భూమి మీద నరకాన్ని అనుభవించాను. ఇక్కడ కూడా నరకాన్ని అనుభవించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. కానీ ప్రభు, నాకు ఇక్కడ కోరిక ఉంది. ఆ ఒక్క కోరికను తీర్చండి. నేను స్వర్గానికి అయితే వెళ్ళలేను. కానీ నేను ఒక్కసారి స్వర్గాన్ని చూడాలి అనుకుంటున్నాను. నేను ప్రతిరోజు పనికి వెళ్ళి వచ్చిన తర్వాత నా దగ్గర కొద్ది సమయమే ఉంటుంది. ఆ సమయంలోనే తల్లిదండ్రులను చూసుకుంటున్నాను. ఒక్కసారి కూడా మందిరానికి వెళ్ళే అవకాశం రాలేదని కూలీ బాధతో చిత్రగుప్తుడికి వివరించాడు. కూలీ మాటలు విన్న చిత్రగుప్తుడు తన జీవిత సారాంశాన్ని చూశాడు. వెంటనే చిత్రగుప్తుడు, నువ్వు ఏదో ఒక మంచి పని చేసే ఉంటావు, గుర్తు తెచ్చుకో. అప్పుడు కూలీ తన జీవితంలో జరిగిన సంఘటనలు గుర్తు చేసుకున్నాడు. అతనికి ఒకసారి బాగా ఆకలి వేసి రొట్టెలు తిందామని కూర్చున్నాడు. ఇంతలో అక్కడికి చాలా బలహీనమైన కుక్క వచ్చింది. అది అసలు సరిగ్గా నడవలేకపోతుంది. ఆ కుక్క నా ముందుకు వచ్చి నా రొట్టెను చూస్తూ ఉండిపోయింది. అది చాలా ఆకలితో ఉన్న విషయం నాకు అర్థమైంది. ఆ నిస్సహాయతలో ఉన్న కుక్కను చూసి నాకు రొట్టె తినాలని అనిపించలేదు. నేను నా ఆహారం తినకుండా కుక్కకు పెట్టాను. రోజు ఏ ఆహారం తినకుండానే పనిచేశాను. కూలీ మాటలు విన్న చిత్రగుప్తుడు నవ్వి కూలీ చేయి పట్టుకొని స్వర్గానికి తీసుకువెళ్ళాడు.
చిత్రగుప్తుడు కూలీతో, నిజానికి స్వర్గంలో ఉన్న అర్హత నీకే ఉంది. జంతువులపైన దయ చూపించడం అనేది చాలా మంచి పని అని చిత్రగుప్తుడు కూలీతో అన్నాడు. ఫ్రెండ్స్, ఈ కథను బట్టి మనిషి ఏ పనైనా నిస్వార్థంతో చేస్తే అలాంటి పనుల వల్ల అతనికి పుణ్యం లభిస్తుంది. నిస్వార్థ భావనతో చేసే చిన్న పనైనా సరే దానివల్ల మీకు చాలా పుణ్యం లభిస్తుంది. అలాంటి స్వార్థంతో, అత్యాశతో చేసే మంచి పనుల వల్ల కూడా పుణ్యం లభించదు. అందుకనే మీ జీవితంలో మంచి పనులను లభించదు. అందుకనే మీరు జీవితంలో చేసిన మంచి పనులను నిస్వార్థ భావంతో చేయాలి. మీరు వేరే వాళ్ళ దగ్గర ధనం దొంగిలించి దానితో మంచి పని చేసినా ఏం లాభం ఉండదు. స్వర్గంలోకి నిస్వార్థం.